Please do subscribe to Prajabheri News Channel.
Nizamabad BC సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శిగా నన్ను నియమింప చేసినటువంటి జాజుల శ్రీనివాస్ గౌడ్ గారికి రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులైనటువంటి నరాల సుధాకర్ గారికి మరియు నగర అధ్యక్షులైనటువంటి దర్శనం దేవేందర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నాపై నమ్మకంతో, విశ్వాసంతో ఈ పదవినికి ఎంపిక చేసిన నన్ను ఆ పదవికి వన్నె తెచ్చే విధంగా పనిచేసి బీసీ సంక్షేమ సంఘం అభివృద్ధి బాటలో, అదేవిధంగా హక్కుల సాధన దిశగా కృషి చేస్తానని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి బీసీ సంక్షేమ సంఘ నాయకులందరికీ, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, నగర నాయకులందరికీ, అదేవిధంగా వచ్చినటువంటి మా మిత్రులకు, శ్రేయోభిలాషులు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.